అన్నమయ్య కీర్తన. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. సోరిది పెరటాన్లు శోభన పాడగాను హరియు సిరియు పెండ్లాడెరదే. సోరిది పెరటాన్లు శోభన పాడగాను హరియు సిరియు పెండ్లాడరదే. తొరలి అంతట దేవదుందుబులు మొరగగా మొరయగా గరిమ బాసికములు కట్టుకునెరదివో. తొరలి అంతట దేవదుందుబులు మొరయగా గరిమ బాసికములు కట్టుకునెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. మునులు మంగళాష్టకములు చదువుచుండగా, మునులు మంగళాష్టకములు చదువుచుండగా పెనగుచు సేసలు పెట్టరదే, పెనగుచు సేసలు పెట్టెరదే. గనులు బ్రహ్మాదులు కట్నములు చదువంగా, గనులు బ్రహ్మాదులు కట్నములు చదవంగా ఒనరి పెండ్లి పీటపై నున్నారదిగో, ఒనరి పెండ్లి పీటపై నున్నారదిగో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. అమరంగాన లెల్లను ఆరతులీయగాను, అమరంగాన లెల్లాను ఆరతులీయగాను కొమరార వీడెలందుకొనెరదివో, కుమరార వీడెలందుకునెరదివో.
అమరి శ్రీ వెంకటేశు డలుమేలు మంగగూడి, అమరి శ్రీ వెంకటేశు డల్మేలు మంగగూడి క్రమముతో వరములు కరుణించెరదివో, క్రమముతో వరములు కరుణించెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. అమరి శ్రీ వెంకటేశు డలుమేలు మంగగూడి క్రమముతో వరములు కరుణించెరదివో. అమరి శ్రీ వెంకటేశు డలుమేలు మంగగూడి క్రమముతో వరములు కరుణించెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. సోరిది పెరటాన్లు శోభన పాడగాను హరియు సిరియు పెండ్లాడరదే, హరియు సిరియు పెండ్లాడరదే. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. అమరి శ్రీ వెంకటేశు డలుమేలు మంగగూడి క్రమముతో వరములు కరుణించెరదివో, క్రమముతో వరములు కరుణించెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో. మంచి ముహూర్తమున శ్రీమంతులిద్దరు చెంచుల పూదండలు చాతుకునెరదివో, చెంచుల పూదండలు చాతుకునెరదివో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.